ప్రాణహిత గోదావరి నదిలో వరద ప్రవాహం ఉధృతం కావడంతో పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కార్మిక్, మైనింగ్ శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామి సూచించారు. ప్రాణహిత నదికి ఎగువ నుంచి వరద నీరు వస్తున్న నేపథ్యంలో మంచిర్యాల జిల్లాలోని అలుగాం, అర్జునగుట్ట, అన్నారం గ్రామాలు ఇప్పటికే వరద ప్రభావానికి గురయ్యాయన్నారు. వరదల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అందుబాటులో ఉండాలని, హెల్ప్ లైన్ సేవలను వినియోగించుకోవాలని సూచించారు. ప్రాణహిత వరద ఉధృతిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఆదేశించారు. రెవెన్యూ, పోలీసులతో పాటు వివిధ శాఖల ఆఫీసర్లు ప్రజలకు అందుబాటులో ఉండాలని కూడా ఆదేశించినట్లు మంత్రి ఆకాశవాణికి తెలియజేశారు.
మహారాష్ట్రలో ప్రాణహిత నుంచి ఎక్కువ నీళ్లు వదలడం వలన చెన్నూరు నియోజకవర్గంలో ఆల్గాం, అన్నారం, అర్జున్ గుట్ట ఇలాంటి గ్రామాలన్నీ కూడా కొంచెం ఫ్లడింగ్ రావడం జరిగింది. కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వారు అన్నారు రేపటి వరకు వాటర్ లెవెల్స్ తక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. అందరు కూడా భయపడేది అవసరం లేదు. అక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అందరు కూడా పనిచేస్తున్నారు. మీకేమన్నా కష్టం ఉంటే హెల్ప్ లైన్ కోసం కూడా ఒక టెలిఫోన్ నంబర్ స్టార్ట్ చేయడం జరిగింది. అందరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.